అటు నిఫా ఇటు మంకీ పాక్స్ అలజడి రేపుతోంది. సెప్టెంబర్ తొమ్మిదిన నిఫా వైరస్ కారణంగా ఇరవై నాలుగు ఏళ్ల యువకుడు మరణించిన నేపథ్యంలో కేరళలోని మల్లపురంలో కంటైన్మెంట్ జోన్లు ఏర్పాటు చేసి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఫలితంగా కేంద్ర ప్రభుత్వంతో పాటు కేరళ ప్రభుత్వం కూడా సర్వత్రా అప్రమత్తమైంది. అధికార యంత్రాంగానికి నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు ముందస్తు నివారణ చర్యలపై కూడా దృష్టి సారించారు. తాజాగా నిఫా వైరస్ నిర్ధారణ కావడంతో ఓ వ్యక్తిని, అతనితో ఉన్న రెండు వందల యాభై మందిని ఐసోలేషన్ లో ఉంచారు. మంకీ పాక్స్, నిఫా ఇన్ఫెక్షన్లను అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. కేరళలో అటు నిఫా ఇటు మంకీ పాక్స్ అలజడి రేపుతోంది. సెప్టెంబర్ తొమ్మిదిన నిఫా వైరస్ కారణంగా ఇరవై నాలుగేళ్ల యువకుడు మరణించిన నేపథ్యంలో కేరళలోని మల్లపురంలో కంటైన్మెంట్ జోన్లు ఏర్పాటు చేసి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా నిఫా వైరస్ నిర్ధారణ కావడంతో ఓ వ్యక్తిని, అతనితో ఉన్న రెండు వందల యాభై మందిని ఐసోలేషన్ లో ఉంచారు. మంకీ పాక్స్, నిఫా ఇన్ఫెక్షన్లను అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కేరళకు వచ్చిన ఓ రోగి మంకీ పాక్స్ లక్షణాలతో తొలుత ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు. త్వరత మంకీ పాక్స్ వ్యాధికి మంజేరి మెడికల్ కాలేజ్ కి తరలించారు. నమూనాలను సేకరించి పరీక్ష కోసం కోజికోడ్ మెడికల్ కాలేజ్ కి పంపారు. ఫలితాలు రావాల్సింది. ఈ క్రమంలో తమిళనాడు కేరళ సరిహద్దు జిల్లాలో అలర్ట్ ప్రకటించారు. కేరళ నుంచి కన్యాకుమారి ద్వారా తమిళనాడుకి వస్తున్న వాహనాలపై నిఘా పెంచారు. అధికారులు పూర్తి వైద్య పరీక్షల అనంతరం తమిళనాడులోకి అనుమతిస్తున్నారు. వైరస్ లక్షణాలున్న వారిని గుర్తించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని తమిళనాడు సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. నాగర్కోయిల్లో ప్రత్యేక మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసింది. భారత్లో తొలి మంకీపాక్స్ కేసు ఢిల్లీలో నమోదైంది. ఢిల్లీలో ఇటీవల ఒకరికి మంకీపాక్స్ లక్షణాలను గుర్తించారు. హర్యానాలోని హిసార్కు చెందిన ఇరవై ఆరు ఏళ్ల వ్యక్తికి టెస్ట్ లో West African monkeypox virus ఉనికిని గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మంకీపాక్స్ సోకిన వ్యక్తి ఢిల్లీలోని ఐసోలేషన్ సెంటర్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. ఇప్పటికే ఇతర దేశాల్లో కూడా ఈ వైరస్ ప్రభావం చూపింది. మరణాల సంఖ్య కూడా పెరిగింది. అందువల్లనే అంతర్జాతీయ వైద్య సంస్థ మరియు ఐక్యరాజ్య సమితి కూడా దీనికి సంబంధించి అన్ని దేశాలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. భారత్లో దీని వికృత తక్కువగా ఉన్నప్పటికీ ముందస్తు నివారణ చర్యలు తప్పదని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక అంచనాకు రావడం జరిగింది.